నంది నాటకోత్సవాల్లో Posani Krishna Murali సంచలన వ్యాఖ్యలు చేశారు. గత నంది అవార్డుల్లో తనకు అన్యాయం జరిగిందన్నారు. ఆర్టిస్ట్గా, డైరెక్టర్గా, రైటర్గా తనకు కనీసం 15 నంది అవార్డులు రావాలన్నారు. కానీ ఒకే ఒక్క నంది అవార్డు వచ్చినప్పటికీ అది కూడా క్యాన్సిల్ అయిందన్నారు. నంది నాటకోత్సవాలను పారదర్శకంగా నిర్వహిస్తున్నామని, తనని నమ్మి తీరాలని Posani Krishna Murali అన్నారు.
25 ఏళ్ళ నుంచి నేను కళ ఏది నంది అవార్డు కూడా రాలేదు. నాకు యాక్చువల్గా అయితే 10-15 రావాలి, రైటర్గా, డైరెక్టర్గా, ఆర్టిస్ట్గా, హీరోగా అన్నీ రాలే. ఈ ప్రభుత్వంలో చేస్తున్న ఫస్ట్ ఈ నంది అవార్డుల విషయంలో మీరు 100% భరోసా ఉంచుకోండి. 100% ఈ ప్రభుత్వాన్ని నమ్మండి, నన్ను నమ్మండి. ఒక్కడ కూడా అనర్హుడికి నంది రాదు, అర్హులైన వాళ్ళకే వస్తాయి. ఎందుకు వస్తాయంటే ఏదైతే మీ కళాకారులు ఎదురు చూస్తున్నారో ఆ కళాకారులనే మేము జడ్జీలుగా పెట్టాము.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
ఎందుకంటే కళాకారుడు కళాకారుడు ప్రేమిస్తాడు కాబట్టి, వాడికి వాడి సాధబాకాలు తెలుస్తాయి కాబట్టి వాళ్ళని 27 మంది జడ్జీలను పెట్టాం. ఇంతవరకు ఇండియాలో ఎవడు పెట్టలా.
గుంటూరులోని వెంకటేశ్వర వినగాన మందిరంలో నంది నాటకోత్సవాలు జరుగుతున్నాయి. ఇవాళ నుంచి 29 వరకు కొనసాగుతాయి. రంగస్థలాన్ని ప్రోత్సహించేందుకు ఈ ఉత్సవాలను పెద్ద ఎత్తున నిర్వహించనున్నట్లు AP state film television theatre development corporation ఈ ఉత్సవాలు నిర్వహిస్తోంది. ఈ సందర్భంగా మంత్రి చెల్లుబోయిన వేణు సీడీని ఆవిష్కరించారు. సీఎం జగన్ నిజానికి మారుపేరైతే చంద్రబాబు అబద్ధానికి ప్రతిరూపమని విమర్శించారు.
అసత్యం ఆడితే వచ్చే అధికారం అక్కర్లేదు, రైతును మోసగించనని చెప్పినటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. నేను అప్పుడు అనుకున్నాను అనమాట, జగన్ అంటే నిజమని. జగన్ ఎలా ఉంటారంటే నిజంలా ఉంటారు, నిజం ఎలా ఉంటుందంటే జగన్లా ఉంటుంది. నిజానికి ఓటు వేయండి, జగన్ని గెలిపించండి అని. నిజానికి ఓటు వేశారు, జగన్ని గెలిపించారు. అన్న ఏ మాట కూడా చూడండి, ఎంత విపత్తు వచ్చింది కరోనా, అటువంటి విపత్తులో కూడా ప్రజలకిచ్చిన మాట కోసం ఎన్నో రకాల విమర్శలు. ఈ రాష్ట్రం శ్రీలంక అవుద్దంటాడు, సొమాలియా అవుద్దంటాడు, లేకపోతే ఏదో అవుతుంది అంటాడు. అది ఒక అబద్ధం కాదు కదా, ఒక అసత్యము ఒక సత్యము. సత్యానికి అసత్యం నుంచి అనేక రూపాల్లో ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి, ఈతి బాధలు కలుగుతూ ఉంటాయి. ఆయనకి ఇంకొక అడిషనల్గా నేను మొన్నటి వరకు చంద్రబాబు నాయుడు గారి అబద్ధం అనేవాడిని కాదు, ఆయనకు 6-7 తలలు ఉన్నాయి. ఒక 3 మాధ్యమాలు, 2 రాతలు రాసి 3 మాటలు మాట్లాడి నటులు కూడా వచ్చేసారు దాంట్లోకి.